Shri Guru Charitra ఇరవై మూడవ అధ్యాయం. ఎవరికైతే పెళ్ళిళ్ళు కావడం లేదో, ఎవరికైతే సంతానం కలగలేదో ఎన్నో సంవత్సరాల నుంచి, ఎవరికైతే కోర్టు సమస్యల్లో ఉన్నారో, మరి ఎవరికి కూడా పెళ్ళిళ్ళు దగ్గరకు వరకు వచ్చి పెళ్లి చూపులు కుదిరిపోతున్నట్లు ఉంటున్నాయండి, తర్వాత కుదరడం లేదండి. ఇలాంటి సమస్యలు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఈ అధ్యాయాన్ని కనుక పారాయణ క్రమంలో కనుక విన్నట్లయితే మీకు సకల కోరికలు మీకు తీరిపోతాయన్నమాట. శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. సిద్ధముని ఇంకా ఇలా చెప్తున్నాడు అనమాట. ఏమని చెప్పాడు? నామధారక, శ్రీగురుడు ఇలాగా ఒక గొడ్డు బర్రె నుంచి పాలు పితకడంతో అంతవరకు గుప్తంగా ఉన్నటువంటి ఆయన మహిమ అందరికి కూడా వెల్లడైపోయింది, తెలిసిపోయింది. ఆ మన్నాడు కొందరు గ్రామస్తులు వచ్చి ఏం చేశారు, మట్టి తోలుకోవడానికి ఈ బర్రెను బాడిక్కిమ్మన్నారనమాట. అద్దెకిమ్మని అడిగితే అప్పుడు ఆ బ్రాహ్మడు ఏం చేశాడు, అయ్యా మా గేల మా గేదె పాలిస్తుంది కాబట్టి ఇక నుంచి దాన్ని మట్టి తోలడానికి మేము పంపలేము అని చెప్పేసరికి వాడు ఆ గేదె ఇచ్చిన పాలను చూపించాడు. అప్పుడు ఆ గ్రామస్తులు, అరే రే, ఇంతవరకు ఒక్కసారైనా కట్టని ముసలి బర్రె పాలు ఎలా కట్టింది అని ఆశ్చర్యపోయారు. అద్భుతం! ఆ వార్త అంతా మా ఆ ప్రాంతం అంతా కూడా ప్రాకి ఆ నగరం వెళ్ళి రాజుకు చేరింది. రాజుకు చేరి అతడు ఆశ్చర్యపోయాడు. ఆశ్చర్యపడి కుతూహలంతో మరి ఈ ఈ యొక్క బ్రాహ్మణి ఇంటికి వచ్చి అది చూశాడు. అది సంగమంలో నివసిస్తున్నటువంటి యతీశ్వరుని యొక్క మహిమ అని తెలుసుకున్నాడు. వెంటనే ఆయన సకుటుంబంగా సపరివారంతో కలిసి గంగా నదికి వెళ్ళి గంగా సంగమంలో స్నానం చేశాడు. గోదా ఈ యొక్క అష్టదిగ్జాల్లో అష్ట తీర్థాల్లో చేసినప్పుడు భీమా మరజా నది సంగమంలో స్నానం చేసేసరికి వెళ్ళి శ్రీగురుడు పొర్లు దుండాలు పెట్టి సాష్టాంగ నమస్కారం చేసి ఇలా స్తుతించాడు. జగద్గురు, నీకు జయము జయము. మాయామోహితులమైనటువంటి నాకు త్రిమూర్తి స్వరూపులైనటువంటి మీ అపార అనుగ్రహం లభించింది. పరంజ్యోతి స్వరూప, నన్ను మీరే ఈ సంసారం నుంచి ఉద్ధరించాలి అన్నాడు. అనేసరికి పామర దృష్టికి మానవునిలాగే కల్పించే దృశ్యాలు వీరు, విశ్వకర్తలు వీరు. అప్పుడు శ్రీ నరసింహ సరస్వతి స్వాముల వారు ఏం చేశారు, సంతోషించి అతన్ని ఆశీర్వదించి, రాజా, మీ తపస్సులము, మేము తపస్సులం, మరి అరణ్యంలో నివసించే సన్యాసులం, నీవు సకుటుంబంగా పరివారంతో మా దర్శనానికి వచ్చావు ఏంటి అని అడిగారు. అప్పుడు రాజు సమనయంగా నమస్కారం చేసి, ప్రభు, మీరు భక్తుల్ని ఉద్ధరించడానికి అవతరించినటువంటి నారాయణులే. వాత్సల్యంలో కూడా అంతే, వాత్సల్యంతో వారి కోరికల్ని, వారి యొక్క ఆ యొక్క అనుగ్రహాన్ని అనుగ్రహించి వారి యొక్క సమస్యల్ని, వచనంతో వారి కోరికల్ని, సమస్యల్ని అనుగ్రహించి సంతోషపెట్టడమే మీ స్వభావం. అయితే అలాంటి మీరు ఈ అడవిలో నివసిస్తారు ఎందుకండి? వాత్సల్యంతో మీ యొక్క కోరికలన్నీ కూడా తీరిస్తే మా అబ్బాయికి తీరుస్తున్నట్టే వాత్సల్యంతో వారి కోరికలను అనుగ్రహించి సంతోషపెట్టడమే మీ స్వభావం. అలాంటి మీరు ఈ అడవిలో నివసించడం ఎందుకు? నా ప్రార్థనల్ని మన్నించి మీరు గంధర్వపురంలోనే నివసించండి. మీరు అనుష్ఠానం చేసుకోవడానికి మఠం నిర్మించి మేము సమర్పించుకుంటామండి. మరి మీరు అక్కడ ఉండి మమ్మల్ని ఉద్ధరించండి, లేదా చట్టాన్ని లేదా మా యొక్క పట్టణాన్ని పావనం చేయండి అని స్వామి పాదాలు పట్టుకున్నారు. అప్పుడు గురుదేవులకి ఇది భగవదేచ్ఛ, మేము ప్రేరేపితమయ్యే ప్ర ప్రకటనమయ్యేటటువంటి సమయం ఆసన్నమైపోయింది. కాబట్టి కొంతకాలం గంధర్వపురంలో నివసించి రాజును భక్తుల్ని రక్షించాలి అని అనుకుని అనుమతించాడు. రాజు ఎంతో సంతోషించి ఏమన్నాడు, రాజు సంతోషంతో శ్రీగురుని పల్లకీలో కూర్చోబెట్టుకున్నాడు. వాద్య నృత్య గీతాదులతో పట్టణానికి తీసుకువెళ్ళాడు. తీసుకువెళ్ళే పల్లభి పల్లకి ముందు ఏనుగుల్ని ఏనుగుల్ని గుర్రాల్ని, వాటి వెనుక రాజు, అతని పరివారం, వంది మాగదులు అవందరూ కూడా నడిచి వచ్చారనమాట. రాజు స్వయంగా బ్రాహ్మణుణ్ణి, రాజు స్వయంగా ఆ యొక్క స్వామికి ఛత్రం పట్టుకున్నాడు. బ్రాహ్మణులు వేద మంత్రాలు చదువుతుంటే, వంది మాగదులు శ్రీగురిని నశిస్తుంటే శ్రీగురిని స్తుతిస్తున్నారు. వీళ్ళు విప్రులు వేదమంత్రాలు చదువుతున్నారు, వంది మాగదులు శ్రీగురులు స్తుతిస్తున్నారు. నగరవాసులందరూ కూడా భక్తితో స్వామికి ఎదురు వెళ్ళారు. ఎదురు వెళ్ళి జయ జయధ్వానాలు చేస్తూ ఈ యొక్క ఊర్లోకి తీసుకొచ్చేశారు. ఊరేగింపుటి పడమట దిక్కులో ఉండి గంధర్వపురంలో ఏమైంది, నివసిస్తుంది. ఇక అక్కడ ఒక పెద్ద రావి చెట్టు ఉంది. దాని సమీపంలోని ఇళ్ళన్నీ కూడా పాడుపడి నిర్మానుష్యంగా ఉన్నాయి. అందుకు కారణం ఆ చెట్టు మీద ఒక బ్రహ్మరాక్షసుడు ఉండేవాడు. అతడు ఆ ప్రదేశంలోకి వచ్చినటువంటి మానవుల్ని, జంతువుల్ని మింగేస్తూ ఉంటాడనమాట. అతని భయపడి ఆ పాత్రలోని వారంతా తమ ఇళ్లను తమ ఇళ్లకు తీసుకుపోయారు. అతను ఆ ప్రాంతంలోని వారందరూ తమ ఇళ్లకు విడి విడిచిపోయి ఆ పట్టణంలోనే వేరొక చోట నివసిస్తున్నారు. ఇలా ఊరేగింపు ఆ చెట్టు దగ్గరికి రాగానే స్వామి తన పల్లకి నుండే ఆ పల్లకి ఆ చెట్టు పైకి చూశారు. మిగిలిన ఎవ్వరికీ కనిపించకపోయినా ఆ బ్రహ్మరాక్షసుడు చెట్టు దిగి వచ్చి స్వామికి నమస్కారం చేసి తన ఉద్ధరించమని అడిగాడు. మిగిలిన వారు ఎవరికి కనిపించకపోయినా ఆ బ్రహ్మరాక్షసుడు చెట్టు దిగి వచ్చి స్వామికి సమర్పించి నమస్కారం చేసి తన్ తమనికి శ్రీ నరసింహ సరస్వతి అతను ఇలా తలపెట్టాడు. ప్రార్థించమని ఆశీర్వదించమని అడిగితే పరాత్పరుడు కరుణామూర్తి అయినటువంటి శ్రీపాద వల్లభుడు అతని తలపై పెట్టి ఇలా ఆశీర్వదించాడు. తత్క్షణమే అతనికి మానవాకారం వెంటనే అందరికీ కనిపించింది. స్వామి అప్పుడు ఏమన్నాడు అతనితో, నాయనా నీవు వెంటనే సంగమానికి వెళ్ళి స్నానం చెయ్యి, నీ పాపం నశించి ముక్తి పొందుతావు అని ఆదేశించాడు. అతడు ఆ స్వామికి నివేదించి నమస్కారం చేసి వెంటనే నమస్కారం వెళ్ళి స్వామి ఈ యొక్క స్నానం చేసి ఆ శరీరాన్ని విడిచిపెట్టి ముక్తి పొందాడు. ఈ సన్నివేశం కనుక చూసినటువంటి పట్టణవాసులందరూ కూడా బ్రహ్మ రాక్షసులు సాక్షాత్తు పరమేశ్వరుడేనని, శ్రీగురుడు సాక్షాత్తు పరమేశ్వరుడేనని చెప్పి బ్రహ్మ రాక్షసుడే కదా అందరూ తెలుసుకున్నారు. అప్పుడు ఆ శ్రీగురుడు నాకు మఠం ఎక్కడే నిర్మించాలి అన్నాడు. అప్పటికప్పుడే ఆ మఠం దగ్గర అప్పటికప్పుడే ఆ సమీపంలో ఉన్నటువంటి ఒక పాడుబడినటువంటి చెట్టుని ఇల్లు శుభ్రం చేశారు. దానినే మనము ఆ రాజు ఒక మఠంగా దాన్ని తయారు చేసి రూపొందించి స్వామికి సమర్పించారు. స్వామి అందులో ఉంటూ రోజు స్నానానికి, అనుష్ఠానానికి, సంగమానికి వెళ్ళి వచ్చేవారు. నిత్యము ఆ రాజు ఆయన్ని దర్శించి పూజించేవాడు. శ్రీ గురుడు సంగమానికి వెళ్ళేటప్పుడు మళ్ళీ మఖ మఠానికి తిరిగి వచ్చేటప్పుడు ఆయన పల్లకీలో కూర్చోబెట్టి రాజమర్యాదలతో తీసుకువెళ్ళేవారు. నిత్యము ఎందరో శ్రీ గురు దర్శనానికి వస్తుండేవారు. ఆ పట్టణంలో ప్రతి నిత్యము బ్రాహ్మణ సంతర్పణాలు జరుగుతూ ఉంటాయి. అలాగే శ్రీ గురు కీర్తి గ్రామ గ్రామాలకు కూడా పాకిపోయిందనమాట. గంధర్వపురానికి కొద్ది దూరంలో కుమసి అనేటటువంటి గ్రామంలో త్రివిక్రమ భారతి అనే సత్ ఒక సన్యాసి ఉండేవాడు. వేదవిధుడైనటువంటి ఆ యుత్తి ఆ యతి వల్ల నిత్యము నరసింహ అవతారాన్ని మానస పూజతో మనము ఉపాసిస్తూ ఉండాలి. ఇతడు ఏం చేశాడు, శ్రీగురిని విని ఆ ఎంది ఆ యతి ధాంబికుడు సన్యాసాశ్రమ ధర్మానికి ప్రతీతుడు కాదు అని చెప్పేసి వైభవం అనుభవిస్తున్నాడు. సన్యాసాశ్రమానికి విరుద్ధంగా ఈ యొక్క వైభవాన్ని అనుభవిస్తున్నాడు ధాంబికుడు అని చెప్పేసి ఆక్షేపిస్తూ ఉండేవాడు. విశ్వవ్యాపకుడైనటువంటి సర్వసాక్షి అయినటువంటి శ్రీగురుడు ఆ సన్యాసి చేస్తున్న ఆత్మ నిందను తెలుసుకున్నాడు. అప్పుడు ఒక అద్భుతం జరిగింది. అదేమిటో మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాం.